హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఈరోజు సంక్రాంతి స్పెషల్ నువ్వుల అరిసెల్ని ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దామండి. నువ్వులు వేయడం వేయకపోవడం మన ఇష్టం అండి. అవి ఎలానో పైన స్టిక్ చేస్తాం కాబట్టి వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఈ అరిసెలు చూడగానే మీకు ఏమనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నేను సరిగ్గా వేసానో లేదో మీరే చెప్పాలి. సో ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇవి రేషన్ బియ్యం అండి, కేజీన్నర తీసుకున్నాను. ఈ అరిసెలకి రేషన్ బియ్యం అయితేనే మీకు అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నార్మల్ బియ్యం మాత్రం యూజ్ చేయొద్దు. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి మినిమం ఎయిటీన్ అవర్స్ అయితే నానాలండి. లేదంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా పర్వాలేదు, అంతకంటే ఎక్కువ అయితే అవసరం ఉండదు. ఎయిటీన్ అవర్స్ తర్వాత ఇందులో ఉన్న వాటర్ని మనం వంపేయాలండి. తర్వాత కొత్త వాటర్ అనేది వేసుకొని ఈ బియ్యాన్ని మనం స్ట్రైన్ చేసుకోవాలి. మా దగ్గర జ్యూస్ స్ట్రైన్ చేసేది ఉందండి, ఇందులోకి నేను స్ట్రైన్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఇలాంటిది ఉంటే ఇందులోకి స్ట్రైన్ చేసుకోండి, లేదంటే పల్చని క్లాత్ ఏదైనా ఉంటే అందులోకైనా స్ట్రైన్ చేసుకోండి, నీరు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం స్ట్రైన్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ పాటు వదిలేయండి. వన్ అవర్ అయిన తర్వాత ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోండి. కాటన్ క్లాత్ పైన ఆరబెట్టడం వల్ల చాలా వరకు తడి అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి, మిగతాది గాలి కారితే సరిపోతుంది. ఈ బియ్యాన్ని మరీ ఆరబెట్టేయకూడదండి, కొంచెం తడి తడిగా ఉండగానే మనం పిండి అనేది పట్టుకోవాలి. మిక్సీలో అన్నా పట్టుకోవచ్చు, లేదా మిల్లో అన్నా ఆడించుకోవచ్చు అండి. మేమైతే మిల్లోనే ఆడిస్తాం. సో చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనం పట్టుకుంటే కొంచెం అంటుకోవాలి, కానీ మనం ఇలా దులపగానే బియ్యం అనేది కింద పడిపోవాలి. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనకు కరెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పిండి ఆడించేయాలండి. చెప్పాను కదా మిల్లో ఆడిస్తామని, అందుకే ఒక క్యాన్లో అయితే వేసేసుకున్నాను. పిండి అయితే ఆడించేసాం. పిండి చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని వెంటనే మనం జల్లెడ అయితే పట్టేయాలండి. ఈ పిండి జల్లించుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా జల్లించుకోవాలండి, ఎందుకంటే పిండి అనేది ఆరిపోకూడదు. అందుకే జల్లించేసుకుంటూ మధ్య మధ్యలో నొక్కేస్తూ ఉండాలి పిండిని. వీడియోలో చూస్తున్నారు కదా, పిండి జల్లించుకున్న ప్రతిసారి కూడా ఇలా నొక్కేస్తూ ఉండాలండి. మొత్తం పిండిని అయితే జల్లించేసుకున్నానండి. మొత్తం కేజీన్నర బియ్యానికి నేను జల్లించిన తర్వాత ఈ కొంచెం అయితే మనకి మిగిలిందండి. ఈ తడి పిండిని మనం ఏ దోశల పిండిలోకి యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసుకుని మనం బెల్లం పాకం అనేది పట్టుకుందాం. నేను కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం వేస్తానండి. నాకు కొంచెం పిండి అనేది తక్కువ వచ్చింది. మీరు వేసుకునేలా ఉంటే ఒక పావు కేజీ బియ్యం అనేది ఎక్స్ట్రా వేసుకోండి, లేదా బెల్లం అనేది కొంచెం తగ్గించేయండి. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లంలోకి చాలా తక్కువగా వాటర్ అనేది వేసుకోవాలండి, అప్పుడే మనకి పాకం అనేది త్వరగా వస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉండొచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ బెల్లం అంతా కరగనివ్వాలండి. కరిగిన తర్వాత ఒకసారి స్ట్రైన్ చేసేసుకున్నారంటే ఏమన్నా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. నేను బెల్లం అనేది ముక్కల కింద కొట్టేసి వేస్తాను కదా, అందుకే కొంచెం కరగడానికి టైం పడుతుందండి. కరిగిన తర్వాత స్ట్రైన్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ స్ట్రైన్ చేసేసుకొని ఈ పాకాన్ని మళ్ళీ ఈ గిన్నెలో వేసేసుకున్నానండి.
ఒక పదిహేను నిమిషాల తర్వాత మనకి అరిసెల పాకం అనేది వచ్చేసిందండి. ఒక ప్లేట్లోకి వాటర్ అనేది తీసుకున్నాను. అందులోకి ఈ పాకాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ఉండలాగా అయితే ఫామ్ అవ్వాలండి. అంటే మనం పట్టుకుంటే ఒక ఉండలాగా ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి. అలా ఉందంటే అరిసెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొంతమంది ఏంటంటే ఈ ఉండ మనం ప్లేట్కేసి కొట్టామంటే సౌండ్ రావాలని చెప్తారు. అలాంటి పాకం అయితే పట్టకండి, అరిసెలు అనేది చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండ అనేది వచ్చిందంటే మనకి అరిసెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి మీరు ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేయట్లేదండి. అరిసెలకి ఆ ఫ్లేవర్ నాకు అంతగా నచ్చదు, మీరు కావాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు ఈ పాకంలోకి పిండి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇద్దరు చేసేలా ఉంటే ఒకరు పిండి వేస్తుంటే ఒకరు కలపచ్చు. బట్ నేను ఒక్కదానే చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం పిండి వేసి అలా కలుపుకుంటున్నాను. తర్వాత మళ్ళీ కొంచెం పిండి అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం పిండి మనకి ఎంత పడుతుందో చూసుకుంటూ కలుపుకోవాలి. సో ఇప్పుడు పాకం కలుపుతుంటే మీకు ఉండల కింద అయితే కనిపిస్తుంది కదండి. బట్ మనం పిండి వేసి కలిపే కొద్దీ ఆ ఉండలు అనేది మనకు ఉండవండి. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఆ ఉండలు అనేది మనకు విడిపోతాయి. మొత్తం పిండి అయితే వేసేసానండి. చెప్పాను కదా కొంచెం పిండి అనేది తక్కువ వచ్చిందని. సో ఇంకొంచెం పిండి అయితే పడుతునండి, అంటే ఒక దోశలు పిండి అయితే పడుతును. పిండి అనేది కొంచెమే తక్కువ వచ్చింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం చల్లారేదాకా వెయిట్ చేసామంటే పిండి అనేది కొంచెం టైట్ అవుతుంది. చూస్తున్నారు కదా కొంచెం జారుగా ఉంది. కొంచెం సేపు వెయిట్ చేసామంటే చల్లారి పిండి అనేది టైట్ అయిపోతుంది. అప్పుడు మనకు ఉండ అనేది వచ్చేస్తుందండి. ఎప్పుడైనా మీకు పిండి తక్కువ వస్తే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. అరిసెల పిండి అనేది ఎక్కువసేపు వెయిట్ చేయకుండా వేసేసుకోవాలి అంటారు. ఎందుకంటే పిండి అనేది కొంచెం టైట్ అయిపోయిందంటే అరిసె అనేది వత్తలేం కాబట్టి ఆ విధంగా చెప్తారండి. ఇప్పుడు ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీరు నెయ్యి వేసుకోలేకపోతే ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఒక గంట తర్వాత పిండి అనేది చల్లారిందండి. చూసారు కదా, పిండి అనేది ఇందాకటి మీద కొంచెం టైట్ అయిపోయింది. చూసారు కదా, కింద వేసినా పడట్లేదు. ఈ విధంగా ఉంటే మనం అరిసెలు అనేది వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ చేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి నువ్వులు కూడా తీసేసుకున్నాను. కొంచెం క్వాంటిటీలో పిండి తీసుకుని ఇలా ఉండలాగా అయితే మనం చేసుకోవాలండి. దీన్ని నువ్వుల్లో రోల్ చేసేసుకొని అరిసెలాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇలా ఒత్తుకోవడానికి పాలిథిన్ కవర్ కానీ అరిటాకు కానీ తీసుకోవాలండి. నేనైతే ఆయిల్ కవర్ అయితే తీసుకున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఒత్తుకోండి. మరీ పల్చగా చేసుకున్నారనుకోండి ఇలా తీసేలోపే అవి కన్నాలు పడిపోతాయి. అదే లావుగా చేశారంటే కొంచెం పిండి పిండి కింద అనిపిస్తుంది. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మీడియంలో పెట్టుకోండి. అలా అయితేనే అరిసె అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అరిసెలు అనేది ఆయిల్లో వేసిన కొంతసేపటికి వాటికి అవే తేలిపోతాయండి. బట్ మనం వేసింది ఫస్ట్ అరిసె కదా, అందులోని మనం కర్రీస్ అవి వండుకుంటాం కదా ఈ బాండీస్లో, సో అందుకే కొంచెం స్టిక్ అయింది.
అలా స్టిక్ అయితే ఒకసారి గరిటెతో అన్నామంటే అదే పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా మనం టర్న్ చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా ఇలా నొక్కేస్తే మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇంకా ఏమైనా ఆయిల్ ఉంటే ఏదైనా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ మీద కానీ వేసారంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా వచ్చేస్తుందండి. సో ఇంతేనండి, అరిసెలు అనేది ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. రాలేనంతసేపు కూడా కష్టంగా అనిపిస్తుంది, బట్ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే కొంచెం సేపు మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ సంక్రాంతి స్పెషల్ నువ్వుల అరిసెలు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.